సో ప్రస్తుతం ఏంటంటే స్పెయిన్లో వింటర్ సీజన్ అయిపోతుంది. సో ఇక్కడ స్ట్రాబెరీ సీజన్ మొదలైందనమాట. ప్రస్తుతం ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ షాప్కి వెళ్ళినా, ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా కూడా ఈ స్ట్రాబెరీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇంకా ఏ ఫ్రె ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు కామన్గా ఒక బౌల్లో స్ట్రాబెరీస్ తెచ్చి ఇస్తూ ఉంటారు. సో నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు స్ట్రాబెరీస్ ఒక క్రీమ్తో ఇచ్చారు. అందుకే ఈ క్రీమ్ పర్చేజ్ చేసి స్ట్రాబెరీస్ కూడా పర్చేజ్ చేద్దామని వచ్చాం. ఇక్కడ ఏంటంటే ఆ, మేము ఇదివరకు డైరెక్ట్ తినేది, ఇక అక్కడ చూసాక కూడా ఎట్లా అని చెప్పేసి ఆ క్రీమ్ కొనుక్కోనికి వచ్చినాం. ఈ స్ట్రాబెరీస్ ఏంటంటే చాలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని, చాలా పెద్దగా ఉంటాయి ఇక్కడ స్ట్రాబెరీస్ కూడా, ఈ చాలా ఫ్రెష్గా ఉంటాయి. చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఏంటంటే ఆ క్రీమ్ని అందులో యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇక ప్రస్తుతానికైతే ప్రైస్ వచ్చేసి అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నది. కానీ ఒక two days two two days అని కాదు, ఒక around one week or two weeks ఆగితే వీటి ప్రైస్ అనేది చాలా తగ్గుతుంది. ఈవెన్ వన్ హండ్రెడ్కే కేజీ ఇస్తారు. ఒక కేజీ తెచ్చుకొని తిన్నామంటే ఎంతసేపు అయినా అయిపోవు. చాలా తాజాగా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆ, ఈ స్ట్రాబెర్రీస్ మాత్రం చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ ఈ సీజన్లో.